పదహైదేళ్ళుగా నాకు అలవాటే మీకు అలవాటే నాతో నడిచారు కాబట్టి రేపు ఆ దివంగత నేత ప్రథమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారి పాదాల చెంత మూడు రంగుల చెండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ అంటే కూడా నేను చేసినా కూడా మళ్ళీ చేటంలో పైకి లేస్తానని బట్టు ఖచ్చితంగా చెప్తున్నా నేను వాళ్ళని చెప్తున్నా అధికారంలో ఉన్నది సోనియా గాంధీ అన్నా భయపడలేదు అధికారంలో ఉన్న సోనియా గాంధీతో చంద్రబాబు నాయుడు గారు కుమ్మక్కై నా మీద కేసులు పెట్టినప్పుడు భయపడలేదు అరవై ఏడు మంది ఎమ్మెల్యేలతోనూ తొమ్మిది మంది పార్లమెంటు సభ్యులతోనూ ఇవాళ ఢిల్లీ మొత్తం మన వైపు చూసే విధంగా చేశాం ఇయర్స్ నడకడం వస్తా చేస్తూ వస్తా నా మీకు తోడుగా మేమంతా ఉన్నామన్నా అంటే నాతో పాటు అడుగుందో అడుగు వేసేది పదటి నాటి త్రీ రోజులు చేరే మనం హిస్టరీ రిపీట్స్ జగన్మోహన్ రెడ్డి అనే లేదు కనిపిస్తా ఉన్న జెండాకు అర్థం ఈ ఒక్కడి మీద దేశంలో కల్లా బలమైన పది వ్యవస్థలను ప్రయోగిస్తే ప్రజలు తమ భుజాన పోసిన ఎజెండా మన జెండా ఇది ప్రజలకు ఇచ్చిన మాట మీద నిలబడిన ఈ ఒక్కడి మీద కలబడి వంద మంది వంద బావాలు వేస్తున్నప్పుడు దేశంగా ప్రజల్లో నుంచి పుట్టిన ప్రజల పార్టీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతో సమయం పట్టలేదు అన్ని పడిపోయాయి ప్రజల తీర్పు తీసుకుంటాం కానీ మంచి చేయడానికి మాత్రం ప్రజలకు తోడుగా ఖచ్చితంగా ఉంటాం ఈ రోజు నేను చెప్తా ఓడిపోయాం పర్వాలా ప్రతిపక్షంలో కూర్చుందాం అది పర్వాలేదు మళ్ళీ నీళ్ళు వెనక్కి తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రతుకుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని ఏలుతుంది అనుకునే సందర్భంగా చెప్తాను పరిస్థితులు దిస్ పార్టీ షుడ్ బికమ్ ది స్ట్రాంగెస్ట్ పార్టీ ఇన్ ద కంట్రీ లక్షల మంది మనం ప్రేమించిన కార్యకర్తలు కోట్ల మంది మనకు అభిమానించే ఓటం ఇంతమంది అభిమానం వస్తుంది మనకు ఇందరి కోసం మనం నిలబడాల్సిన అవసరం మరో ముప్పై సంవత్సరాలు ఏదామని కూడా ఈ సందర్భంగా కూడా మరి గట్టిగా కూడా చెప్తాం